హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది తమ్నేల్ చూడగానే. మా మరదలిది పెళ్లి చీరల షాపింగ్ ఉందండి. మేమైతే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాము. dhilsukhnagarలో ఉంటుంది. ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్కు వెళ్ళక ముందు మేము ఆ వెంకట్ అది దిల్సుఖ్నగర్ చిన్న చిన్న షాపింగ్స్ మాల్స్ ఉంటాయి కదా, వాటిలోకి వెళ్ళి చూసినాము. అస్సలు అంటే అస్సలు మంచిగా అనిపించలేదండి. వెంకటాద్రి థియేటర్ నుంచి ఇటు కోనార్క్ థియేటర్ వరకు రెండు మూడు రౌండ్లు వేసిన తర్వాత ఒకసారి చూద్దాం సిఎంఆర్ షాపింగ్ మాల్లో అని చెప్పేసి వెళ్ళినాము. నాకు అస్సలు నచ్చదండి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లలో వెళ్ళడం. ఆ లైటింగ్స్కి ఆ ఏసీకి అన్ని ఛార్జెస్ పడతాయని చెప్పేసి నేను అసలు వెళ్ళను. కాకపోతే నేను వెళ్ళిన తర్వాత చూసిన అసలు ఎంత రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా అసలు ఒక్కొక్క కలర్కి అసలు వేరియేషన్ చూసిరా, సేమ్ అస్సలు లేవు. మంచి మంచి యూనిక్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మీరే చూడండి, మీకే అర్థమైపోతుంది. ఈ శారీస్ అన్నీ మేము సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నవి. మళ్ళీ సెలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటే మిగతా వేరే ఏమైనా ఉన్నా తీసి పక్కకు పెడతారు అన్నట్టు. సెలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా వేరే ఏమైనా కావాలి అని అంటే చూపించమని చెప్పిన. ఇవన్నీ గద్వాల్ పట్టు శారీస్ అండి. ఈ కలర్స్ అయితే అసలు ఒకదానికి ఒకటి అసలు ఎంత అంటే అంత బాగున్నాయి చూసిర్రా. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అండి. Reasonable prices. నేను అసలు మస్తు షాక్ అయిపోయినా అసలు ఇంత తక్కువకు వచ్చినాయి. Quality super, colour super, combination super. అసలు ఇంకోటి జెర్రీ వర్క్ అసలు ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి. ఈ శారీ చూసిరా, నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపించిందండి. నాకు మస్తు నచ్చింది ఆ శారీ. ఇక్కడ అది అయిపోయిన తర్వాత ఈ ఫ్లోరల్ ప్రింట్ అని చెప్పేసి కలంకారీ టైప్ ఉన్నాయి కదా, నాకు ఇట్లాంటివి కొంచెం అంత నచ్చవండి. కాకపోతే చూపిస్తాను చూపించిండు. ఇక్కడ చూడండి కలర్స్ అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి తెలుసా. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత మంచిగా ఉన్నాయి. Green colour, pink, lemon yellow, అసలు యూనిక్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అండి. చూసారా జెర్రీ వర్క్ అసలు నీట్ ఫినిషింగ్ వచ్చింది. పెద్ద పెద్ద బూటీస్ కాకుండా నైస్ బూటీస్ తోటి సూపర్ అంటే సూపర్ నచ్చిందండి నాకైతే. కలర్స్ చూసిరా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అన్ని కలర్స్. ఒకసారి అయితే విజిట్ చేయండి, చూడండి. ఇదైతే ప్రమోషన్ ఏం కాదండి, నాకు వీడియో గుర్తుండిపోతుంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీసుకుంటున్నా. చాలా బాగున్నాయి కదా అసలు. చూడండి, అబ్బబ్బబ్బ కలర్స్ చూడండి అసలు మస్తు నచ్చినాయి. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ శారీ ఫస్ట్ మేము అనుకుంది గోల్డ్ శారీ అనుకున్నామండి. టిష్యూలో థిక్ గోల్డ్ వచ్చి తీసుకుని ఆ శారీ ప్లెయిన్ శారీ తీసుకుని దానికి మంచి లేస్ వేపిద్దామని అనుకున్నాము. అందుకే తను అన్నీ చూపించిన తర్వాత కూడా గోల్డ్ శారీ చూపించిండు. కాకపోతే మాకు అంత నచ్చలేదు. ఇవన్నీ గ్రీన్ శారీస్. మా అత్తమ్మకి ప్యారెట్ గ్రీన్ కలర్ కావాలి అని అంటే మేము ఏం చేసినాము, ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంటే వేయండి అని అంటే తను కూడా అసలు చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేసిండండి. ఇవన్నీ మేము సెలెక్ట్ చేసుకున్న శారీస్ లాస్ట్లో పిక్స్ పెడతాం మేము ఏమేమి సెలెక్ట్ చేసుకున్నాం అనేది. ఇక్కడ ఫస్ట్ శారీ అండి, ఇది సెలెక్ట్ చేసిన శారీ. కాకపోతే మేము ఫస్ట్ ఇందాక చెప్పాను కదా గోల్డ్ కలర్ శారీ అని చెప్పేసి అట్లా చూసినాము. అది బార్డర్ వచ్చేసి లైట్ అయింది, అందుకని అది కూడా తీసుకోలేదు. ఒక ఐదారు శారీస్ అయితే తీసుకున్నాము, పక్కకు పెట్టేసినాము. అవన్నీ కట్టిస్తున్నాం. ఏం పర్లేదు. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చిందండి. కాకపోతే కొంచెం లైట్ అయిందని చెప్పి వద్దనుకున్నాం. మళ్ళా లావెండర్ కలర్, అది కొంచెం లైట్ కనపడుతుంది. Super unique colour, English colour అండి అది. అన్ని కలర్స్ సూపర్ సెట్ అయినాయి మా మరదలికి. ఈ కలర్ కూడా నాకు మస్తు నచ్చిందండి. కాకపోతే శారీస్ ఒక రెండు మూడు పెద్ద పట్టు చీరలే తీసుకోవాలి కాబట్టి, ఇంకా నార్మల్ వేరే తీసుకోవాలి కాబట్టి తీసుకుందామని చెప్పేసి రెండు మూడు చీరలు అయితే తీసుకున్నాము. చూసారా మా అత్తమ్మ నవ్వుతుంది, చాలా బాగుంది అని చెప్పేసి. ఇక్కడ మా అత్తమ్మ కూడా రెండు మూడు శారీస్ సెలెక్ట్ చేసి పక్కకు పెట్టి మా అత్తమ్మ కూడా కట్టి చూపిస్తున్నాం, కట్టి చూపించమని చెప్పినాము. ఏం పర్లేదండి, ఇంత డబ్బులు పెట్టి తీసుకున్నప్పుడు నెమ్మదిగా నిదానంగా చూసి తీసుకోండి. కట్టుకొని మీకు ఏది కలర్ ఫేస్కి సూట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటారో అది తీసుకోండి. ఇక్కడైతే పైన అయిపోయిన తర్వాత కిందికి వచ్చినామండి. కిందికి వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత తలంబ్రాలు అయిపోయిన తర్వాత అది వడిబియ్యం ఉంటాయి కదా, అక్కడిక్కడ తిరిగి తిరగడానికి నార్మల్ శారీస్ తీసుకుందామని అయితే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాము. పట్టు చీరలు అయితే మొత్తం పైననే తీసి సెకండ్ ఫ్లోర్లో తీసుకున్నామండి. ఇక్కడ నేనైతే అసలు ఎంత లెంకుతున్నానో అంత దోలాడుతున్నా అన్నట్టు ఈ చీరలకి. మా అత్తమ్మకి ఇంకొక చీర దొరకలేదు, అందుకోసం గ్రీన్ కలర్ చీర కావాలి అని అంటే గ్రీన్ పర్లే లేకపోయినా పర్లేదు వేరే ఏమైనా చూడరా అంటే ఆమె పక్కన ఆమె చూపిస్తుంది గ్రీన్ కలర్ ఉంది అని చెప్పేసి. అక్కడ దొరకలేదు మా అత్తమ్మకి. మా మరదలికి ఈ శారీ తీసుకున్నామండి. అందులోనే కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి అసలు. ఈ డబ్బాలన్నీ ఇట్లా చేసింది నేనే ఫ్రెండ్స్. అసలు పైసలు తీసుకు పెట్టినప్పుడు ఖచ్చితంగా నచ్చితేనే తీసుకోవాలి. ఎవ్వరు అనుకో ఏమనుకున్నా నాకు ప్రాబ్లం లేదని చెప్పి అనుకొని అన్నీ నెమ్మదిగా చూసుకుంటున్నాను.
షాపింగ్ చేయడానికి కూడా అసలు మస్తు ఓపిక ఉండాలండి. ఓపికతోటే పని అవుతుంది, లేదంటే అసలు ఓపిక లేనిది అసలు పని అవ్వదు. ఈ శారీ అయితే నాకు మస్తు నచ్చిందండి. ఇప్పుడు చెక్స్ది ఉంది కదా, లైన్స్ది, సూపర్ మస్తు ఉందండి క్వాలిటీ కూడా. అది థౌజండ్ రూపీస్. ఇది మా మరదలికి తీసుకున్నాము. దానికి బ్లౌజ్ వచ్చేసింది, బెల్ట్ కూడా వచ్చింది. చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకొక షాప్కి వెళ్ళినాము. సిఎంఆర్ మాల్ అయిపోయింది. ఈ కలర్ కూడా మస్తు అంటే మస్తు నచ్చిందండి నాకు, చాలా బాగుంది. కాకపోతే దీని ఈ డిజైన్లోనే ఇంకొక శారీ కూడా రెండు మూడు కలర్స్ ఉన్నాయి. కాకపోతే నాకు పింక్ కలరు, లావెండర్ కలర్ బాగా నచ్చింది. మా అత్తమ్మకేసి చూస్తే నీకు ఏది నచ్చింది అని అంటే నాకు ఈ కలర్ నచ్చింది, లావెండర్ కలర్ నచ్చింది అని అంటున్నా. తర్వాత ఒకసారి ఒక మొత్తం ఒక లుక్ వేసేయండి. ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్లోనే అండి, సిఎంఆర్ షాపింగ్ మాల్లో. Daily wear saris, party wear saris ప్రతి ఒక్కటి ఉన్నాయండి. టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. లాస్ట్లో ఇవి అండి మేము సెలెక్ట్ చేసుకున్న శారీస్ అయితే. పాపం ఆ అబ్బాయికి thank thanks చెప్పాలండి, ఎందుకంటే ఎంత ఓపికతోటి చూపించిందంటే ఎవరు కూడా ఇంత ఓపికతో చూపియ్యరు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye.